ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 7వ తారీఖు శనివారం యొక్క మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు, అలాగే మీ యొక్క జీవితంలో అతిపెద్ద కల్లోలం అయితే రాబోతుంది. మీరు అనేది తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి. ఇది అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ సమస్యను దిగమింగడానికి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చడానికి ఈ మిధున రాశి వ్యక్తులకు ఏం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలో వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక మిధున రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడానికి, అందంగా అలంకరించుకోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే మిధున రాశి వారికి చెందినటువంటి స్త్రీలు గంటల తరబడి అద్దం ముందు నిలిచి ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ప్రజాకర్షణీయ స్వభావం కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన తీరు కావచ్చు, ఎదుటి వ్యక్తులు ఆకర్షించే విధంగా వీరి రీతిలో ఎవరైనా సరే కావచ్చు సమయం స్పెండ్ చేశారంటే వీరి యొక్క పర్సనల్ విషయాలను కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావం వీరికి అనేది ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అయితే జీవితంలో ప్రారంభంలో మీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా కానీ ఏదైనా అనుకుంటారో దాన్ని సాధించగలుగుతారు. అంటే అపజయాలను చూసి కృంగిపోయే మనసుకు మనకు కనిపించదు. అయితే కొన్ని సందర్భాలలో మాత్రం వీరికి నిరాశ నిస్పృహలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం యవ్వన యాత్రంలో వీరికి కలిసి అదృష్టం బాగా వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు ప్రజాకర్షణీయ స్వభావాన్ని కలిగి ఉండడం మాత్రమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలిచే స్వభావం కూడా వీరికి ఉంటుంది. అందరూ వీరిని చూసి పొగడడం మాత్రమే కాదు, వీరిలా ఉండాలని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరులను స్ఫూర్తి ఇచ్చే విధంగా ఈ విధంగా మిథున రాశి వ్యక్తులు ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నరదిష్టి కూడా వీరికి ఎక్కువనే ఉంటుందని చెప్పుకోవాలి. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో ఎటువంటి ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెతుక్కుంటూనే ఉంటుంది. అయితే 2025వ సంవత్సరం జూన్ 7వ తారీఖు శనివారం నాడు దినఫలాల్లో కూడా అతిపెద్ద కల్లోలం మీ జీవితంలో రాబోతుంది. అంటే మీరు ఒక నిందను మోయవలసిన పరిస్థితి అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా అనేది జరుగుతుంది. ఈ నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కుంగదీసే అటువంటి అంశం మోయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎంతగానో నిరాశ నిస్పృహలకు లోనయ్యే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సమస్యను దిగమింగడానికి మీ యొక్క శ్రేయాభిలాషుల యొక్క మద్దతు తెలుసుకొని మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్టుగా నిలుస్తారో ఆ సపోర్టు నంతా నిజంగా కూడా నిజం అనేది నిరూపించుకోబోవడానికి, అంతేకాని మౌనంగా ఊరుకున్నారంటే మాత్రం మీరు తప్పు చేసిన వారి కిందికి ఇతరులు జమ కట్టేస్తారు. ఈ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి నింద అయినా సరే మీరు అండి క్యారెక్టర్కు సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఏదైనా నింద భరించాల్సి ఉంటుంది. అలాగే నిజం కాదని నిరూపించుకోవడానికి ఒక ప్రయత్నం అయితే చెయ్యండి. ఆ ప్రయత్నం చేసి ఖచ్చితంగా మీరు శివారాధనను, శివ భగవానుని మీ పైన ఖచ్చితంగా కృప కటాక్షాలను అనేది ఉంచుతాడు. ఈ దిన ఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఆ అవకాశం చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఇది వరకు ఎప్పుడు కూడా ఆ అవకాశం మీ కాళ్ళ దగ్గరికి రాలేదు. కొన్నిసార్లు చేతుల వరకు వచ్చి జారిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా ఉద్యోగ వ్యాపారస్తులు, వినియోగదారులు ఆకర్షించే విధంగా ఇతర ఇతర ఆలోచనలు మీ యొక్క వ్యాపారాన్ని నలుగురు ఆకర్షించే విధంగా తీర్చిదిద్దటానికి అయితే ఇక ప్రయత్నం మొదలు పెట్టబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. ఇక మీకు ఈరోజు మీరు నిర్మానుషమైన ప్రదేశాలలో ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం మీకు అప్రమత్తంగా కనిపించిన ఒక స్త్రీ లిఫ్ట్ అడిగితే మాత్రం, మహిళలు లిఫ్ట్ అడిగితే మాత్రం అస్సలు ఇవ్వకండి.
అలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ నిజంగా కనిపిస్తే సహాయం, నిజాయితీగా కనిపిస్తే సహాయం చేయండి. అంతేకాని అనుమానాస్పదంగా కనిపించిన వారికి చాకచక్యంగా వ్యవహరించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిథున రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఏదైనా కావచ్చు, కోరిక మాత్రం నెరవేరుతుంది అని చెప్పుకోవాలి. స్నేహితులు కలుసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మిథున రాశి యొక్క వ్యక్తుల జీవితంలో కనిపిస్తుంది. అలాగే మిథున రాశి వారు నూతన ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త వింటారు. మీ యొక్క ఉద్యోగ అవకాశం అనేది 100కు 100% సాటిస్ఫాక్షన్ అనేది అవుతుంది. అంతేకాని కొన్ని విషయాలలో కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు మిశ్రమంగా ఈ రోజు మీకు కనబడబోతున్నాయి. కానీ అతిపెద్ద కల్లోలం అయితే జరుగుతుంది. మీరు తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు నిందమయ్యవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు శివ భగవానుని ఆరాధించండి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. శివయ్య మీకు అంత మంచి అవకాశాన్ని ప్రసాదిస్తాడు. శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. ఇక మీ శక్తి మేరకు అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. దాని ద్వారా కూడా మీరు పుణ్య ఫలితాన్ని దక్కుతుంది. మీ ఇంట్లో నిత్యం పూజించండి. సకల దేవతల అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు కలిగి ఉంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.